రాబోయే లోక్సభ ఎలక్షన్స్లో hyderabadparliament కాన్స్టిట్యున్సీలో అసదుద్దీన్ ఓవైసీకి అగెనిస్ట్గా బీజేపీ ఎంపీ అభ్యర్థిగా Kompella Madhavilatha పోటీ చేస్తున్నదని మనందరికీ తెలిసిన విషయమే. పైగా లాస్ట్ ఫ్యూ మంత్స్గా అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఆమె స్పీచెస్ అండ్ ఇంటర్వ్యూస్ ట్రెండింగ్లో ఉంటూ అసలు ఎవరబ్బా ఈ madhavilatha, ఈమె గురించి తెలుసుకోవాలి, ఈమె ఎవరో కానీ ఈసారి hyderabadలో కాషాయ జెండాను రెపరెపలాడించేట్టు ఉంది అని ఆమె గురించి చర్చించే విధంగా telangana వ్యాప్తంగా యువతలో మరీ ముఖ్యంగా మహిళల్లో ఇంప్రెషన్ క్రియేట్ చేసింది. అసలు విషయానికి వస్తే hyderabadparliament పరిధిలో ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉంది, నిజంగానే అసదుద్దీన్ ఓవైసీని ఓడించగల సామర్థ్యం madhavilathaకు ఉందా అనే అనుమానాలు ఇంకా చాలా మందికి ఉన్నాయి. పైగా బీజేపీలో ఎంతో మంది సీనియర్స్ ఉండగా వాళ్ళందరినీ పక్కన పెట్టి hyderabadparliament స్థానంలో madhavilathaకే ఎందుకు ఛాన్స్ ఇచ్చారు అని కూడా డిస్కస్ చేస్తున్నారు. ఈ వీడియో చూస్తున్న వారిలో ఎంతమందికి Kompella Madhavilatha asaduddinowaisiని ఓడించగలుగుతుంది అని అనిపిస్తుంది? మీలో ఎంతమందికి అక్కడ బీజేపీ తాను అనుకున్న లక్ష్యాన్ని సాధించగలదు అని నమ్మకం ఉంది? మీలో చాలా మంది విశ్వసిస్తున్నారా అక్కడ ఖచ్చితంగా madhavilatha asaduddinowaisiని ఓడించగలుగుతుంది అని? ఎందుకంటే మీరు గత అనేక సంవత్సరాలుగా టీవీలో అండ్ ప్రత్యక్షంగా చూస్తున్న కొన్ని విషయాలు నిజమే. asaduddinowaisi అక్కడ ప్రజా అభిమానంతో ప్రజాబలంతో గెలుస్తలేడు. తను అడ్డదారులు తొక్కుతూ తన మంది మార్బలాన్ని ఉపయోగించుకుంటూ రిగ్గింగ్ చేస్తూ భయపెట్టి జనాలను మభ్యపెట్టి ఓట్లతోటి గెలుస్తున్నాడు. మీరు ఎప్పుడైనా ఓల్డ్ సిటీని విజిట్ చేసారా? చార్మినార్ అంటే చార్మినార్ మెయిన్ రోడ్డు కాదు, చార్మినార్ పక్కన ఉన్న గల్లీలు ఉన్నాయి కదా, ఒకసారి గల్లీలోకి వెళ్ళి చూడండి. చార్మినార్ కానీ, మదీనా కానీ, కర్వాన్ కానీ, ఇంకెక్కడైనా కానీ మీరు లోపలికి వెళ్ళి చూడండి. బయట మెయిన్ రోడ్డు షాపులు చూసి అబ్బో సూపర్ ఉన్నాయని కాకుండా కొంచెం లోపలికి వెళ్ళి అక్కడున్న ప్రజల పరిస్థితి చూడండి. ఇక్కడ అనేక మంది అనుకుంటున్నారు అది ముస్లిం మెజారిటీ ఏరియా, అక్కడ బీజేపీ అనేది ఒక హిందుత్వ పార్టీ, బీజేపీ అనే హిందుత్వ పార్టీ ముస్లిం మెజారిటీ ఏరియాలో గెలిచి తన బలాన్ని చూపించాలనుకుంటుంది అని కమ్యూనిస్టులు అండ్ సూడో సెక్యులర్ మేధావులు కొంచెం విష ప్రచారాన్ని చేస్తున్నారు. ఒకసారి గమనించండి, అక్కడ ఉన్న పేదల పరిస్థితి చూసి వాళ్ళను అర్థం చేసుకొని మాట్లాడండి. బీజేపీ అనేది సిద్ధాంతం ఏందో అది పక్కన పెడదాం. మనం ఇప్పుడు చూడాల్సింది ఏంటంటే బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ, రాష్ట్రాల్లో ఉన్న పార్టీలు ఏవి కూడా ఓల్డ్ సిటీలో ఉన్న ప్రజలను పట్టించుకోవడం లేదు. అక్కడ ఎంఐఎందే ఆధిపత్యం ఉంటుంది. ఎంఐఎం తాను ఖచ్చితంగా 7 అసెంబ్లీలు ఒక పార్లమెంట్ గెలిచి ఆ రాష్ట్రంలో ఏది అధికారంలోకి వస్తే ఆ పార్టీతో పొత్తు పెట్టుకుంటూ సఖ్యంగా ఉంటూ ఓల్డ్ సిటీలో రాష్ట్ర ప్రభుత్వం ఇంటర్ఫీర్ లేకుండా వాళ్ళే ఆధిపత్యం చేస్తూ ఉంటున్నారు. సో అలా అవ్వడం వల్ల రాష్ట్రంలో ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ ఓల్డ్ సిటీలో వాళ్ళు చేయాలనుకున్న పనులు చేయలేకపోతున్నారు. ఏమైనా చేద్దామన్నా ఎవరన్నా నాయకుడు ప్రయత్నించినా కానీ ఈ asaduddinowaisi మూకలు ఆ రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించకుండా పైగా రాష్ట్ర ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేస్తూ వాళ్ళ ఆధిపత్యాన్ని కొనసాగించుకుంటున్నారు. బీజేపీ అనేది ప్రస్తుతం సొంతంగా 303 ఎంపీ సీట్లతోటి కేంద్రంలో ఒక మంచి భారీ మెజారిటీతో ఉన్న ప్రభుత్వాన్ని నడిపిస్తుంది. వాళ్ళ నినాదం ఇప్పుడైతే అబ్కీ బార్ 400 పార్ అట. అంటే ఎన్డీఏ కూటమిగా 400 ఎంపీ సీట్లు గెలుస్తామని, సొంతంగా 370కి పైగా ఎంపీ సీట్లు గెలిచి భారతదేశంలో ఒక స్థిరమైన బలమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని, అలాగే భారతదేశాన్ని ఒక అభివృద్ధి ప్రదంలో రక్షణ పరంగా ఆర్థిక పరంగా ముందుకు తీసుకుపోతామనే ఒక హామీని ఇస్తుంది. అలాంటి పార్టీ యొక్క ఎంపీ hyderabad లో గెలిచి ఆ ఎంపీ తన దృష్టి మొత్తం hyderabad లోని పాత బస్తీ ప్రజలను అభివృద్ధి చేయడంలో పెడితే గిట్ట ఒకసారి ఆలోచించండి, పాత బస్తీలో విద్యా విధానం మెరుగయ్యే అవకాశాలు ఉంటాయి. అక్కడున్న స్ట్రీట్ వెండర్స్కి ఉపాధి దొరుకుతుంది, కొన్ని ట్యాక్స్లలో మినహాయింపు దొరుకుతుంది, కొన్ని సబ్సిడీలు దొరుకుతాయి. ఇలా అనేక అవకాశాల ద్వారా ఓల్డ్ సిటీ ప్రజలు విద్యాపరంగా కానీ ఆర్థిక పరంగా కానీ కొంచెం మెరుగయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు చాలామంది ఏమంటున్నారంటే అదొక హిందుత్వ పార్టీ అంటున్నారు. హిందుత్వ పార్టీగా ఎలా అనుకోవాలి? ఉత్తరప్రదేశ్ని గమనించండి. ఉత్తరప్రదేశ్లో అనేక స్థానాలలో 40% పైగా ముస్లింలు నివసిస్తున్నారు. అలాంటి ఏరియాలో బీజేపీ ఎంపీలు గెలిచి అక్కడున్న ప్రజలను కుల, మత, జాతి భేదాలు లేకుండా అక్కడున్న ప్రజలకు అభివృద్ధి చెందే విధంగా అవకాశాలు ఇచ్చి వాళ్ళ అభివృద్ధిలో వీళ్ళు తోడైనారు. అలాంటి పరిస్థితుల్లోనే బీజేపీ గెలిచి అభివృద్ధి చేయగలిగినప్పుడు మన hyderabad లో ఎందుకు చేయదు? వాళ్ళకోసారి అవకాశం ఇస్తేనే కదా ఒకవేళ ఆ పార్టీ ఏం చేస్తుంది, ఈ పార్టీ ఏం చేస్తుంది అని తెలిసేది. కాంగ్రెస్ పార్టీ 60 ఏళ్ళుగా మన భారతదేశాన్ని పాలిస్తూ భారతదేశంలోని అనేక రంగాలను అస్తవ్యస్తంగా చేసింది. ఇప్పుడు చూడండి, తర్వాత బీజేపీకి ఒక ఛాన్స్ ఇచ్చిర్రు. అటల్ బిహారీ వాజ్పేయి నాయకత్వంలో బీజేపీ ప్రభుత్వం అనేక రంగాలను మెరుగుపరిచింది. అలాగే ఈ గ్రామీణ సడక్ యోజన భాగంలో భారతదేశంలోని అనేక రోడ్లను నీట్గా కంప్లీట్ చేయగలిగింది.
దేశవ్యాప్తంగా కార్యక్రమాలు చేస్తూ మెల్లమెల్లగా వాళ్ళ ప్రయాణాన్ని మొదలుపెట్టి ఇప్పుడు భారతదేశాన్ని 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా Narendra Modi తయారు చేయగలిగిండు. సో ఇలాగనే telangana లో కూడా బీజేపీకి ఒకసారి అవకాశం ఇవ్వండి. సరే, బీజేపీకి మొన్న 8 అసెంబ్లీలు మాత్రమే వచ్చాయి అనుకుందాం. సరే పోనీ ఇప్పుడు ఒకసారి పార్లమెంట్ అవకాశం ఇవ్వండి. పార్లమెంట్లో ఒకవేళ వాళ్ళు చేయగలిగిర్రు, కేంద్రం నుంచి డైరెక్ట్గా నిధులు తేయగలిగి కేంద్రం ద్వారా డైరెక్ట్గా ఏవేవైతే పథకాలు అమలు చేయగలమో, ఏవేవైతే కార్యక్రమాలు చేయగలమో అవి చేయగలిగిర్రు అనుకుందాం. ఆ తర్వాతనే మీరు అసెంబ్లీకి ఛాన్స్ ఇవ్వండి. ఫస్ట్ అయితే అసదుద్దీన్ అయితే ఏం చేయలే కదా. 1980లో asaduddinowaisi వాళ్ళ నాన్న సలావుద్దీన్ ఓవైసీ గెలిచిండు. అప్పటి నుంచి వాళ్ళే గెలుస్తున్నారు. ఇప్పుడు అసదుద్దీన్ ఓవైసీ గెలుస్తున్నాడు. ఏమైనా చేసిర్రా గత 40 ఏళ్ళుగా? అసదుద్దీన్ కానీ, అతని తండ్రి కానీ, వాళ్ళ తమ్ముడు అక్బరుద్దీన్ ఓవైసీ కానీ, వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు కానీ hyderabad కానీ, hyderabad చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏమైనా చేసిర్రా? చేసినట్టయితే కనబడుతుందా? ఏం చేయలే కదా. డెవలప్ చేయలేదు, స్కూల్స్ లేవు, స్ట్రీట్ వెండర్స్కి సబ్సిడీస్ లేవు, ట్యాక్సెస్ సరిగ్గా పే చేయడం లేదు. ట్యాక్సెస్ పే చేయకపోవడం వల్ల రాష్ట్రానికి కొంత భారంగా మారింది. ఎలక్ట్రిసిటీ బిల్లులు పే చేయడం లేదట, దానివల్ల రాష్ట్రానికి అండ్ జిహెచ్ఎంసీకి కొంత భారంగా ఏర్పడ్డది. సో వీళ్ళందరూ కొంచెం జిడ్డుగా ఉన్నారు. ఈ asaduddinowaisi కొంచెం రౌడీజాన్ని ప్రోత్సహిస్తున్నారు అనే ఆలోచన వాళ్ళ అధికారులకు, ప్రజాప్రతినిధులకు కూడా అనిపించి వాళ్ళు కూడా hyderabadలో అభివృద్ధి గురించి ఆలోచించడం లేదు. సో వీళ్ళేం చేస్తున్నారు, asaduddinowaisi కేవలం రౌడీజం చేస్తూ కేవలం ప్రజలకు పై పై అలంకారాలను, పై పై ఆశలను చూపిస్తూ మిమ్మల్ని బాగా దోచుకుంటున్నారు. అలాంటి నాయకుడు ఉన్నంత వరకు hyderabadparliament స్థానం అనేది ఎప్పటికీ అభివృద్ధి కాదు. madhavilatha ఉంది. madhavilatha వీరించి గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్కి చైర్మన్ అట. అండ్ అలాగే ఏవో ఏవో స్వచ్ఛంద సేవా కార్యక్రమాల ద్వారా సేవ చేస్తుందట. ఆమె ఇంతకుముందు సేవ చేసిందా చెయ్యలేదా అనేది పక్కన పెట్టండి. ఇప్పుడైతే ముందుకు వచ్చి hyderabad మహిళలకు ఒక మంచి ఆరోగ్య పరిస్థితులను, ఒక మంచి ప్రశాంతమైన జీవనాన్ని ఇస్తానని మాటల్లో చెప్తుంది. బీజేపీ కేంద్రంలో ఉన్న Narendra Modi మీద ఉన్న నమ్మకంతో ఒకసారి ఛాన్స్ ఇవ్వండి, madhavilathaకు ఛాన్స్ ఇవ్వండి. ఛాన్స్ ఇచ్చి చూడండి ఆమె ఏమైనా చేయగలుగుతుందా. సో madhavilatha లేకపోయినా Narendra Modi అయితే ఉన్నాడు కదా. తను కేంద్రం ద్వారా ఏమైతే చేయగలుగుతాడో, ఏవైతే మొన్న భాగ్యలక్ష్మి టెంపుల్ దగ్గర వచ్చి మాట ఇచ్చిండో ఆ కార్యక్రమాలు చేస్తాడని ఆశిద్దాం. Narendra Modi అనే వ్యక్తి దేశ ప్రధాని కదా, కేవలం మన దేశమే కాకుండా గ్లోబల్ లీడర్గా ఆయన బాగా ప్రఖ్యాతిని పొందిండు. ఇప్పుడు యుక్రెయిన్ మరియు రష్యా మధ్య ఏదైతే జరుగుతున్న యుద్ధం ఉందో దాన్ని ఆపాలని చర్చలు జరుగుతుంటే ఫస్ట్ వినిపించిన పేరు Narendra Modi. ఎందుకంటే అటువైపు రష్యా కానీ ఇటువైపు యుక్రెయిన్ కానీ ఎవరి మాట వినడానికి సిద్ధంగా లేరు అంటే ఒకసారి ఆలోచించండి. అటు బైడెన్ని కానీ ఇంకా దేశాధి నేతను కానీ పట్టించుకోలేని పరిస్థితుల్లో ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా Narendra Modi దిక్కు. ప్రపంచంలో ఉన్నాయి Narendra Modi దిక్కు ప్రపంచానికి అన్నప్పుడు ప్రపంచవ్యాప్తంగా Narendra Modi ఎన్నో సేవలు చేయగలిగినప్పుడు మన hyderabadకి చేయలేడా? సో ఒకసారి madhavilathaకు ఛాన్స్ ఇవ్వండి. ఈసారి బీజేపీ అభ్యర్థిని కాదు, Narendra Modiని చూసి hyderabadలో అవకాశం ఇవ్వండి. ఖచ్చితంగా Narendra Modi తను ఇచ్చిన మాటను నెరవేరుస్తాడనే నమ్మకంతో ఒక అవకాశాన్ని ఇవ్వండి. జై హింద్.